Okay, hi commanders, good morning. So అంతా ఓకే కదా? సో అందరూ బాగుండాలా? సో మీ యొక్క హెల్త్ బాగా చూసుకోండి. సో మంచి ఫుడ్ తీసుకొని మంచి డైట్గా మెయింటైన్ చేయండి. సో ప్లస్ బాగా చదవండి. సో ప్లస్ బాగా ప్రాక్టీస్ చేయండి. సో ఎక్కువ ప్రాక్టీస్ చేసి ఎక్కువ టైం స్పెండ్ చేస్తేనే సో మనకి ఉద్యోగం ఉంటుంది. సో ఇంకో కొన్ని ఫ్లాష్ న్యూస్ మాట్లాడుకుందాము. సో అంతకంటే ముందు సో మనకు కొంతమంది పిల్లలు కొన్ని కామెంట్లు పెడతా ఉన్నారు. సో వాళ్ళ కామెంట్ల గురించి ప్లస్ మీ గురించి కూడా ఒకటి ఆలోచించి ఒక చిన్న ఒక 5 మినిట్స్ ఒక 2 మినిట్స్ వీడియో మాట్లాడతాను. So if you don't mind, మీకుండే rest టైంలో అప్పుడు ఈ వీడియో చూడండి. సో రెగ్యులర్గా నా గురించి ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. సో ఎందుకంటే మీ టైం వేస్ట్ చేయను. సో తొందరగా ముగించేస్తాను. సో ఏంటంటే చాలామంది లెగ్మెంట్ పెయిన్స్ అంటే మోకాళ్ళ చిప్పల దగ్గర పెయిన్స్ కానీ, సో ఈ చిన్ బోన్స్ కానీ, పొత్తి కడుపు కానీ అంటున్నారు. సో మనకు మెయిన్ ఏంటంటే కొంతమంది చాలామంది సర్వే
Severe knee pain.
దగ్గర సో లెగ్మెంట్ అంటారు కొంతమందికి, కొంతమంది ఇంకో పెయిన్ అంటున్నారు. ఈ బాగా మీ బాడీ హీట్ లేకపోవడంలో ఒకటి.
ఈ నీ పెయిన్.
సో ఇన్ని రోజులు మీరు బాడీకి రెస్ట్ ఇచ్చి సో సడన్గా ఇప్పుడు ఇంకొక 10 రోజులే ఉంది, ఈ 10 రోజులు మేము పరిగెత్తాలని చెప్పి పరిగెడతా ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక సో రెండు కారణాల వల్ల వస్తుంది. ఒకటి సడన్గా పరిగెత్తడం వల్ల ఒకటి, కంప్లీట్గా మీరు రోడ్డు మీదనే పరిగెత్తడము, లేదంటే షూ పాత షూ వేసుకుంటారు, ఎప్పుడో ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళ కింద కొనే షూ కొనేసి అవి అరిగిపోయిన తర్వాత వాటిని పరిగెడతా ఉంటారు. లేదనుకోండి కొంతమంది ఏం చేస్తారంటే అలవాటు లేదు కాబట్టి షూతో పెయిన్స్ వస్తుంటాయి, లేదంటే ఎక్కువ వెయిట్ ఉంటాయని చెప్పి ఉద్దేశంతో ఉత్తకాలతో పరిగెడుతుంటారు. ఆ ఉత్తకాలతో పరిగెత్తినప్పుడు కూడా ఏమవుతుందంటే రోడ్డు మీద ఎక్కువ పరిగెత్తడానికి ప్రయత్నం చేస్తుంటారు. సో ఆ రోడ్డు మీద పరిగెత్తినప్పుడు ఏమవుతుందంటే ఈ మోకాలు చిప్పులు అనేది ఎఫెక్టివ్గా అవుతూ ఉంటాయి అనమాట. అంటే ఇప్పుడు హైడ్రాలిక్ మిషన్ చూసింటారా? సో హైడ్రాలిక్ మిషన్ ఏమవుతుంటుంది, అది వచ్చి దంచుతూ ఉంటే మనం వడ్లు బియ్యం దంచినట్టు కింద రోల్ గట్టిగా ఉంటుంది, పైన మనము రోకలతో దంచుతుంటే ఏమైతే మధ్యలో వడ్లు బియ్యము మెరుగుతాయి, పిండి అవుతూ ఉంటుంది. అట్ the same time ఏంటంటే రోడ్డు అనేది మన రోల్ మాదిరి ఉంటుంది రోడ్డు. సో మనం పరిగెత్తేది ఎలా ఉంటుందంటే ఈ రోడ్ దంచే కట్టె మాదిరి ఉంటుంది, రోకల మాదిరి. సో మధ్యలో ఏంటి మోకాలు అనేది సో బియ్యం పిండి అనమాట. సో వడ్లు టైప్లో నలుగుతూ ఉంటుంది. మనం ఏంటంటే మనం వేసే స్టెప్ ఇలా వేయడం వల్ల ఏమైందంటే భూమి అనుకో మనకు యాక్షన్ తీసుకుంటుంది, స్ప్రింగ్ యాక్షన్ తీసుకుంటుంది, మనకు తెలియకుండానే భూమి అనేది ఎత్తు బెండ్ అవుతూ ఉంటుంది. సో రోడ్ ఆ టైప్లో ఉండదన్నమాట. సో అందుకోసం కాబట్టి ఏంటంటే ఈ ఎక్కువ ఈ పెయిన్స్ వస్తూ ఉంటాయి. వీళ్ళు ఏంటంటే కొంచెము షూ ఒకటి మార్చండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ముందు ఇంకా ఒక 10 డేస్ టైం ఉంది కాబట్టి సో మీకంటే మామూలుగానే మీకు వచ్చిన డేట్ ప్రకారం సో ఇంకో 10 డేస్ 15 డేస్ టైం ఉంటుంది. ఏం don't worry, అసలు ఏం ఫీల్ కావద్దు. సో ఫీల్ కాకుండా సో మంచి షూ తీసుకోండి, కొంచెం వెయిట్ లాస్ ఉండేటివి ఒక 1100 పెడితే మంచి షూ వచ్చేస్తాయి, ఓకేనా? సో రెండోది, ఉత్తకాళ్ళతో మీరు ప్రాక్టీస్ చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా రోడ్డు మీకు గ్రౌండ్ లేదు, మాకు భూమే ఉంది, సారీ రోడ్డే ఉంది అనుకున్నప్పుడు రోడ్డు పక్కన కూడా ఒక 1 మీటర్ స్థలం ఉంటుంది గ్యాప్. సో ఆ 1 మీటర్ స్థలంలో మీరు పరిగెత్తడానికి ప్రయత్నం చేయండి. So at the same time shoe ఉన్న వాళ్ళు కూడా, షూ వేసుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా భూమి మీదనే పరిగెత్తడానికి ప్రయత్నం చేయండి. సో లేదనుకో ఈ పెయిన్స్, చిన్ బోన్స్ వస్తూ ఉంటాయి. సో స్టార్టింగ్ నుంచి మీరు డైలీ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే సో ఈ పెయిన్స్ అనేది వచ్చిండవు. సడన్గా ఇప్పుడు పరిగెడుతుంటారు కాబట్టి సో వీళ్ళకి పెయిన్స్ అనేది కామను. ఈ పెయిన్స్ ఎట్లా వస్తాయంటే విపరీతంగా పెయిన్స్ వస్తాయి. సో మిమ్మల్ని మీరు ఇంకా నేను పరిగెత్తలేను, ఇంకా నాకు చాలా బాబు, నాకు ఉద్వేగం వద్దు అనే టైప్లో పెయిన్స్ వస్తాయి. సో దానికి నిస్సహాయపడకుండా సో మంచిగా మీకు ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. కొంచెం night Zandu balm, coconut oil, morning కూడా మంచి మంచి ఈవెంట్స్ అంటే అదేంటి ఎక్సర్సైజ్ చేసుకోవడం వల్ల రిలాక్స్ అవుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా బాడీ రిలాక్స్ చేసుకోండి. ప్లస్ కొంతమంది వలిట్రా అనేది వాడుతూ ఉంటారు. సో ఆ టయానికి మీకు రిలీఫ్ ఇస్తుంది. ఎప్పుడు వాడాలంటే మీరు ఇప్పుడు ఇంట్లో రన్నింగ్ చేసేటప్పుడు వాడొద్దు ఇది. మీరు ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు ఆ క్షణం ఒక 1 అవర్, ఒక 2 అవర్స్ మీకు అది రిలీఫ్ ఇస్తుంది కాబట్టి వలిట్రా అనే స్పేర్స్ ఉంటాయి, పెయిన్ కిల్లర్. ఆ స్పేర్స్ అనేది అప్పుడు వాడండి. ఇన్ కేస్ అంటే మీకు ఒక 1 అవర్లో 2 అవర్స్లో ఈవెంట్స్ పెడతారు కాబట్టి సో ఆ టయానికి కొంచెం పెయిన్ మీరు పరిగెత్తడానికి ఆస్కారం ఉంటుంది. ఓకేనా? సో అలాగా పరిగెత్తండి. ఇంకా సో రెండోది ఏంటంటే ఈవెంట్స్ కొంతమంది అడుగుతున్నారు. సో ఈవెంట్స్ గురించి అనేది నేను చేస్తాను. ఈవెంట్స్ డేట్ ఎలా చేంజ్ చేసుకోవాలా ఏంటి, ఇంకా కొంతమంది డెలివరీస్ వాళ్ళ గురించి కానీ, సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆప్షన్ ఉంది. సో ఎందుకంటే ఎక్కువ లెంత్ చేయకుండా సో మ్యాక్సిమం నేను మీకు షార్ట్ వీడియోలోనే పెడుతూ ఉంటాను. సో చూడండి. సో చూసి నచ్చితే కనుక సో ఫాలో చేయండి, మరింతమందికి షేర్ చేసుకోవచ్చు మనము. సో ఇంకోటి ఇది, సో మొత్తానికి ఏంటంటే షూ ఖచ్చితంగా ప్యాటర్న్ చేంజ్ చేయండి ఖచ్చితంగా. షూ ప్యాటర్న్ చేంజ్ చేసుకొని ఉత్తకాలతో పరిగెత్తే వాళ్ళు సో ఖచ్చితంగా ఎర్త్ మీదనే పరిగెత్తండి. ఓకేనా? సో అది పరిస్థితి. సో ఇది మాట. బాయ్, జై హింద్.